నెంబర్ వన్, పంతొమ్మిది వందల తొంభై మూడులో యాక్టర్ సత్యానంద్ గారి చెల్లెలి పెళ్లికి లక్ష రూపాయలు. నెంబర్ టూ, తొలి ప్రేమ సినిమా సమయంలో వీసీఆర్ అనాథ ఆశ్రమానికి ఆర్థిక సహాయం. నెంబర్ త్రీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మూవీ షూటింగ్ ప్రమాదంలో మరణించిన వ్యక్తి ఫ్యామిలీకి లక్ష రూపాయలు. నెంబర్ ఫోర్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ వార్ సైనిక సంరక్షణకు లక్ష రూపాయల సాయం. నెంబర్ ఫైవ్, ఆనంద సాయి గారికి ఒక లక్ష సాయం. నెంబర్ సిక్స్, రెండు వేల ఐదులో సునామీ బాధితులకు బాబు ప్రాంచన్ ద్వారా సహాయం. నెంబర్ సెవెన్, స్వాతంత్ర సమరయోధుల సంక్షేమానికి ఇరవై ఐదు వేలు. నెంబర్ ఎయిట్, ఆదిలాబాద్ జిల్లాలోని ఒక గ్రామానికి మూడు నీటి బోర్లు ఏర్పాటు. నెంబర్ నైన్, రిఫైల్ షూటర్ రేఖకు ఐదు లక్షల సహాయం. నెంబర్ టెన్, యాక్టర్ పావల శ్యామలకు లక్ష రూపాయల సహాయం. Number eleven, under nineteen cricketer ఎదుగుదల కోసం షేక్ రషీద్కు రెండు లక్షలు. నెంబర్ ట్వెల్వ్, ఆత్మహత్యకు గురైన వెంగయ్య ఫ్యామిలీకి ఎనిమిది లక్షల యాభై వేల పరిహారం. నెంబర్ థర్టీన్, జనసేన పార్టీ కార్యకర్తల ప్రమాద బీమా కోసం ఒక కోటి రూపాయలు. నెంబర్ ఫోర్టీన్, ఇప్పటం గ్రామ పంచాయతీ అభివృద్ధికి యాభై లక్షలు. నెంబర్ ఫిఫ్టీన్, దారుణ హత్యకు గురైన చైత్ర కుటుంబానికి రెండు పాయింట్ ఐదు లక్షలు. నెంబర్ సిక్స్టీన్, కదిరి బాంద్రి లక్ష్మీ నరసింహ ఆలయ అభివృద్ధికి భారీ విరాళం. నెంబర్ సెవెంటీన్, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఒక అమ్మాయికి రెండు లక్షలు. నెంబర్ ఎయిటీన్, ఉత్తరాఖండ్ వరద సమయంలో బాధితులకు ఇరవై నాలుగు లక్షలు. నెంబర్ నైన్టీన్, అంధుల క్రికెట్కు ఒక్కో జట్టుకు ఒక లక్ష పవన్ సహాయం. నెంబర్ ట్వంటీ, అనాథ పిల్లల కోసం పదహారు లక్షల ఇరవై ఐదు వేల విరాళం. నెంబర్ ట్వంటీ వన్, అంధుల క్రికెట్ బోర్డు నడిపే వారికి పది లక్షలు. నెంబర్ ట్వంటీ టూ, రైతు సంక్షేమం కోసం ఐదు కోట్ల విరాళం. నెంబర్ ట్వంటీ త్రీ, ఆర్మీ సంక్షేమానికి ఒక కోటి విరాళం. నెంబర్ ట్వంటీ ఫోర్, కరుణ శ్రీనివాసకు యాభై వేల సహాయం. నెంబర్ ట్వంటీ ఫైవ్, ఖమ్మంలో వృద్ధాశ్రమానికి ఒక లక్ష విరాళం. నెంబర్ ట్వంటీ సిక్స్, హుద్ హుద్ తుఫాన్ బాధితులకు యాభై లక్షలు. Number twenty seven, Gopala Gopala cinema టైంలో అభిమానికి యాభై వేలు. నెంబర్ ట్వంటీ ఎయిట్, అనారోగ్యంతో ఉన్న కెమెరామెన్ భార్యకు ఇరవై ఐదు లక్షలు. నెంబర్ ట్వంటీ నైన్, ప్రమాదంలో కాలు కోల్పోయిన బైక్ రైడర్ గోటా సతీష్కు ఐదు లక్షలు. నెంబర్ థర్టీ, జీసస్ అనాథాశ్రమంకు ఒక లక్ష సహాయం. Number thirty one, Kondagattu Anjaneya Swamy ఆలయానికి పదకొండు లక్షలు. నెంబర్ థర్టీ టూ, అనారోగ్యంతో ఉన్న అభిమాని గుబ్బాల సతీష్కి లక్ష రూపాయలు. నెంబర్ థర్టీ త్రీ, దివ్యాంగుల క్రికెట్ టీమ్స్కి ఐదు లక్షల ఆర్థిక సహాయం. Number thirty four, Kadapa under nineteen మహిళా క్రికెటర్స్కు కిట్స్ పంపిణీ. Number thirty five, Commonwealth gold winner రాహుల్కు పది లక్షలు. నెంబర్ థర్టీ సిక్స్, క్యాన్సర్తో బాధపడుతున్న విశ్వతేజ్కు రెండు లక్షలు. నెంబర్ థర్టీ సెవెన్, సీఎంఆర్ఎఫ్కి ఒక కోటి విరాళం. Number thirty eight, Tummasala sugar ఫ్యాక్టరీలో మరణించిన అభిమాని ఫ్యామిలీకి సాయం. నెంబర్ థర్టీ నైన్, కేరళ వరద బాధితులకు రెండు కోట్ల ఆర్థిక సహాయం.
Number forty professor Sudhakar Rao తన ప్రాజెక్ట్ రీసెర్చ్కి పది లక్షలు. నెంబర్ ఫార్టీ వన్ రోడ్డు ప్రమాదంలో మరణించిన అజయ్ ఫ్యామిలీకి ఒక లక్ష సాయం. నెంబర్ ఫార్టీ టూ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న అభిమానికి లక్ష రూపాయలు. నెంబర్ ఫార్టీ త్రీ చెన్నై వరదల సమయంలో బాధితులకు రెండు కోట్లు. Number forty four common man protection force నిర్వహణ కోసం ఒక కోటి. నెంబర్ ఫార్టీ ఫైవ్ కేంద్రీయ సైనిక్ లుహుట్కి ఒక కోటి. నెంబర్ ఫార్టీ సిక్స్ దామోదరం సంజీవయ్య స్మారక భవన నిర్మాణానికి ఒక కోటి. నెంబర్ ఫార్టీ సెవెన్ హైదరాబాద్ వరదల టైంలో బాధితుల కోసం ఒక కోటి. నెంబర్ ఫార్టీ ఎయిట్ కరోనా సమయంలో ఏపీ ప్రభుత్వానికి యాభై లక్షలు. నెంబర్ ఫార్టీ నైన్ కరోనా సమయంలో తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు. ఫిఫ్టీ కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వానికి ఒక కోటి సాయం. నెంబర్ ఫిఫ్టీ వన్ శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య అన్నదానానికి ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు. ఆరోగ్య బీమా డ్రైవ్లో కోసం తాను వ్యక్తిగతంగా ఒక కోటి. నెంబర్ ఫిఫ్టీ త్రీ జనసేన పార్టీకి ఐదు కోట్లు. Number fifty four C P F organisation ఒక కోటి చెక్. నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ మానసిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సహాయం. నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అయోధ్య ఆలయ నిర్మాణం కోసం ముప్పై లక్షలు. నెంబర్ ఫిఫ్టీ సెవెన్ క్రియాశీల ప్రభుత్వం కోసం రెండు కోట్లు ఆర్థిక సహాయం. నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ మరణించిన పార్టీ కార్యవర్గ మురళీకృష్ణ ఫ్యామిలీకి రెండు పాయింట్ ఐదు లక్షలు. నెంబర్ ఫిఫ్టీ నైన్ బంగారం షూటింగ్ టైంలో ఎవరో భార్యాభర్తలు వాళ్ళ బిడ్డకు హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం వస్తే ఆ బిడ్డకు హాస్పిటల్లో చేర్పించి చాలా నెలల పాటు హాస్పిటల్ ఖర్చులు మొత్తం ఇచ్చారు. నెంబర్ సిక్స్టీ ప్రత్యేక హోదా కోసం ప్రాణాలు అర్పించిన మునికోటి ఫ్యామిలీకి రెండు లక్షలు. నెంబర్ సిక్స్టీ వన్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బూడిగయ్యకు ఒక లక్ష. Number sixty two Johnny cinema వల్ల లాస్ అయిన డిస్ట్రిబ్యూటర్లకు నష్టపోయిన డబ్బుని తిరిగిచ్చారు. Number sixty three Komaram Puli cinema వల్ల లాస్ అయిన డిస్ట్రిబ్యూటర్లకు నష్టపోయిన డబ్బుని తిరిగిచ్చారు. Number sixty four board of disable cricket association కు ఐదు లక్షల విరాళం. నెంబర్ సిక్స్టీ ఫైవ్ అనంతపురంలోని చిన్నారులకు పదహారు లక్షలు ఆర్థిక సహాయం. నెంబర్ సిక్స్టీ సిక్స్ పేరు తెలియని వ్యక్తికి ఇంటికి పిలిచి సహాయం అందించారు. Number sixty seven Seshendra Sharma ఆధునిక మహాభారతం పుస్తకం మలిముద్రణకు ఆర్థిక సహాయం. నెంబర్ సిక్స్టీ ఎయిట్ క్యాన్సర్ వ్యాధితో ఉన్న శ్రీజ కుటుంబానికి రెండు లక్షలు. నెంబర్ సిక్స్టీ నైన్ మానసిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సాయం. నెంబర్ సెవెంటీ క్యాన్సర్ వ్యాధితో ఉన్న భార్గవ్కి ఐదు లక్షలు. నెంబర్ సెవెంటీ వన్ అత్తారింటికి దారేది సినిమా చెక్లో డెబ్బై శాతం డబ్బులు నేషనల్ సెక్యూరిటీ ఫండ్కు చారిటీ. నెంబర్ సెవెంటీ టూ అన్నవరం టైంలో రోడ్డు ప్రమాదంలో వ్యక్తిని ఇమేజ్ హాస్పిటల్లో చేర్పించి ఆర్థిక సాయం. నెంబర్ సెవెంటీ త్రీ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న రేవతి పాపకు ఆర్థిక సహాయం, భవిష్యత్తు భరోసా కోసం కుటుంబానికి అండదండలు. నెంబర్ సెవెంటీ ఫోర్ అత్తారింటికి దారేది మూవీ టైంలో జూనియర్ ఆర్టిస్ట్ కూతురు పెళ్లి కోసం ఒక లక్ష విరాళం. నెంబర్ సెవెంటీ ఫైవ్ ప్రత్యేక ప్రతిభ కనబరిచిన క్రికెటర్ల కోసం నిర్వహించిన టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ కోసం ఐదు లక్షల విరాళం. Number seventy six Pawan Kalyan learning centre for human excellence ద్వారా విద్యార్థిని రీసెర్చ్ కోసం ల్యాప్టాప్ అండ్ ఒక లక్ష.
నెంబర్ సెవెంటీ సెవెన్ పుట్టినరోజు సందర్భంగా తన కోసం పనిచేస్తున్న వర్కర్స్ ఇన్సూరెన్స్ కోసం పదమూడు పాయింట్ ఐదు ఏడు లక్షలు. నెంబర్ సెవెంటీ ఎయిట్ వాయిద్య కళాకారుడు కిన్నెర మొగిలయ్యకు రెండు లక్షలు. Number seventy nine Attarintiki Daredi cinema shooting టైంలో ఆర్ట్ డిపార్ట్మెంట్కు చెందిన శేషగిరి ఆరు నెలల పాపకు వైరల్ ఫీవర్తో బాధపడుతుంటే రెయిన్బో హాస్పిటల్స్లో చేర్పించి సహాయం. నెంబర్ ఎయిటీ ఆత్మహత్య చేసుకున్న తాపి మేస్త్రి బ్రహ్మాజీ ఫ్యామిలీకి లక్ష రూపాయలు. Number eighty one Jalsa cinema shooting టైంలో క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సహాయం. నెంబర్ ఎయిటీ టూ బంగారం సినిమా సమయంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పాప చికిత్సకు ఆర్థిక సహాయం. Number eighty three P R P meeting సమయంలో చనిపోయిన కార్యకర్త కుటుంబానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల పరిహారం. నెంబర్ ఎయిటీ ఫోర్ కిలిమంజారోను అధిరోహించి ఆశ దళవాయికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు. నెంబర్ ఎయిటీ ఫైవ్ మరొకసారి యాక్టర్ పావల శ్యామలకు యాభై వేలు. నెంబర్ ఎయిటీ సిక్స్ అలియాసులోని వృద్ధాశ్రమానికి ఒక లక్ష విరాళం. నెంబర్ ఎయిటీ సెవెన్ ఆల్వాల్ వద్ద రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన భూమిరెడ్డి కరాటే మాస్టర్కు ఆర్థిక సహాయం అందజేశారు. నెంబర్ ఎయిటీ ఎయిట్ అజ్ఞాతవాసి షూటింగ్లో వారణాసిలో మరణించిన అజయ్ బాబుకు ఒక లక్ష విరాళం. నెంబర్ ఎయిటీ నైన్ దేశభక్తి నిజామాబాద్లో యువశక్తి సదస్సు నిర్వహించేందుకు స్వాతంత్ర సమరయోధుల బృందానికి ఇరవై ఐదు వేలు. Number ninety Sardar Gabbar Singh cinema assistant కెమెరామ్యాన్కి ఇరవై లక్షలు విరాళం. మెంటల్లీ రిటార్డెడ్ పాఠశాలకు భారీ మొత్తంలో విరాళం ఇచ్చారు. ఇది వచ్చే పది పదిహేను సంవత్సరాల వరకు ఆర్థిక అవసరాలకు ఆ పాఠశాలకు సరిపోతుంది. Number ninety two Volvo bus అగ్ని ప్రమాదంలో మరణించిన అభిమాని వెంకటేష్ యాదవ్ కి ఐదు లక్షల విరాళం. నెంబర్ నైన్టీ త్రీ కరుణ శ్రీనివాస్ యాభై వేలు ఆర్థిక సహాయం. నెంబర్ నైన్టీ ఫోర్ గుంటూరులో దశావతార వెంకటేశ్వర స్వామి గుడికి ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు. నెంబర్ నైన్టీ ఫైవ్ రెండు వేల ఏడులో భయంకరమైన వ్యాధితో బాధపడుతున్న బాలుడికి హాస్పిటల్ ఖర్చులన్నీ చెల్లించారు. నెంబర్ నైన్టీ సిక్స్ తమ్ముడు ఆడియో క్యాసెట్ విడుదల సందర్భంగా సైనిక సంక్షేమ నిధికి ఒక లక్ష విరాళం. నెంబర్ నైన్టీ సెవెన్ కరెంటు షాక్తో మరణించిన నాగన్నకు ఆరు లక్షలు విరాళం ఇచ్చి వారి పిల్లల భవిష్యత్తుకు హామీ. నెంబర్ నైన్టీ ఎయిట్ ఇప్పటం గ్రామంలో రోడ్డు విస్తరణ పేరుతో ఇల్లు కోల్పోయిన వారికి, దెబ్బతిన్న వారికి ఒక్కో కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం. నెంబర్ నైన్టీ నైన్ నెల్లూరు వైవాహిక కళల శిక్షకుడు మరియు Guinness book record holder Shri Prabhakar రెడ్డిని సత్కరించారు మరియు ఆర్థిక సహాయం అందించారు. హండ్రెడ్ ఆత్మహత్య చేసుకున్న మూడు వేల మంది కౌలు రైతు కుటుంబాలకు లక్ష చొప్పున ముప్పై కోట్ల భారీ ఆర్థిక సహాయం. వన్ నాట్ వన్ వరద బాధితులను ఆదుకునేందుకు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు. వన్ నాట్ టూ వరదల సమయంలో తెలంగాణకి కూడా కోటి ఆర్థిక సహాయం. వన్ నాట్ త్రీ నాలుగు వందల గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య నిర్వహణకు నాలుగు కోట్ల సహాయం. వన్ నాట్ ఫోర్ అనారోగ్యంతో బాధపడుతున్న ఫిష్ వెంకట్కు ఆర్థిక సహాయం. వన్ నాట్ ఫైవ్ గుర్ల డయేరియా మృతుల కుటుంబాలకు లక్ష చొప్పున ఆర్థిక సహాయం. వన్ నాట్ సిక్స్ రాజమహేంద్రవరం శివారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన అభిమానికి ఐదు లక్షల చొప్పున సాయం. వన్ నాట్ సెవెన్ అన్నమయ్య జిల్లా ఏనుగుల తొక్కిసలాటలో చనిపోయిన భక్తులకు పది లక్షలు, క్షతగాత్రులకి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం. Number one nought eight thalassemia బాధితుల చికిత్స కోసం ఎన్టీఆర్ ట్రస్టుకు యాభై లక్షల విరాళం. ఇవి బయటకు తెలిసిన సాయాలు మాత్రమే, ఇంకా బయటకు రానివి తెలియని చాలా ఉండి ఉండవచ్చు.